Welcome to seven H T V. నమస్తే. నమస్తే సార్.
ముందుగా సెవెన్ హెచ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నమస్తే.
నమస్తే సార్. ఇప్పుడు మన ముందు ప్రముఖ సినీ విశ్లేషకులు మరియు రచయిత అయినటువంటి పొన్నలూరి జానకిరామ్ గారు మనకు ఇప్పటికీ ఎన్టీ రామారావు గారు మొదటి సినిమా పూర్తయి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినందున వజ్రోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం కాబట్టి ఆ వజ్రోత్సవ వేడుకల గురించి జానకిరామ్ గారి మాటల్లో మనం తెలుసుకుందాం. సార్ జానకిరామ్ గారు, మన ఎన్టీ రామారావు గారు మొదటి మూవీ గురించి, అతని జీవితం గురించి, సినీ విశ్లేషణ గురించి మాకు కొన్ని విశేషాలు తెలియజేయగలరా సార్?
తప్పకుండా తెలియజేస్తాను సార్. ఎన్టీ రామారావు గారి పేరు చెప్పగానే దేదీప్యమాన తెలుగు తేజం, కంచు కంఠం, జగన్మోహన స్వరూపం, ఏ పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేయగల నటనా వైదుష్యం మన ముందు కనబడతాయి.
ఓకే ఓకే సార్.
తర్వాత వచ్చేసరికి శకపురుషుడు, అవతార పురుషుడు, పురాణ పురుషుడు, ఇలా అభిమానులు ఎన్టీ రామారావు గారిని పిలుచుకుంటుంటారు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో జన్మించారు.
కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో. ఓకే.
ఆయన తల్లిదండ్రుల పేర్లు శ్రీమతి వెంకట్రామమ్మ, శ్రీ లక్ష్మయ్య చౌదరి.
ఓకే.
ఈ నిమ్మకూరు అనేది కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో పామర్రుకు ఐదు కిలోమీటర్ల సమీపంలో ఉంటుంది.
Pamarru. Okay.
అంటే ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు రామారావు గారు.
ఓకే.
తర్వాత ఆయన పూర్తి పేరు నందమూరి తారక రామారావు.
ఓకే.
మనమందరం NTR అని పిలుచుకుంటాము.
Yes sir, అవును.
ఇక ఎన్టీ రామారావు గారు విజయవాడ మున్సిపల్ స్కూల్లో మెట్రిక్ చదివారు.
ఓకే.
తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుకున్నారు. తర్వాత గుంటూరు ఏసీ కాలేజీలో బిఏ చదువుకున్నారు.
ఓకే. బిఏ చదువుకున్నారు.
ఈ
ఇతనికి గవర్నమెంట్ ఉద్యోగం అని వచ్చిందా సార్?
వచ్చింది.
ఓకే.
విద్యాభ్యాసం తర్వాత ఆయన రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రార్గా ఉద్యోగం చేశారు.
రిజిస్టర్. ఓకే.
తర్వాత ఆయన సినీ రంగం మీద మక్కువ ఏర్పడటంతో ఎల్వి ప్రసాద్ గారు పిలుపుతో మద్రాసు వెళ్ళారు.
అంటే ఎల్వి ప్రసాద్ అంటే చెన్నై.
ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టర్.
Yes yes.
ఆయన పేరు పూర్తి పేరు అక్కినేని లక్ష్మీ వరప్రసాద్.
ఓకే.
ఎల్వి ప్రసాద్ గారి పిలుపుతో వెళ్ళారు. రామారావు గారి స్టిల్స్ని ఫోటో తీయించారు.
ఓకే.
రామారావు గారి స్టిల్స్ని మొట్టమొదటి ఫోటో తీసినటువంటి ప్రముఖ still photographer D V N Manyam.
D V N Manyam, Chennai వాసులు.
ఆ ఫోటోలు చూసి ఆయన్ని మనదేశం సినిమాలోకి తీసుకోవడం జరిగింది. అది ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర.
ఓకే.
అది మీర్జాపురం రాజా గారు, కృష్ణవేణి గారు ఆ సినిమాని నిర్మించారు. శోభనాచల సంస్థ బ్యానర్.
ఓకే.
ఇంకా ఈ సినిమా విశేషం ఏంటంటే ఆ సినిమాకి ఘంటసాల మాస్టర్ గారు సంగీత దర్శకత్వం వహించారు.
అతనే.
అంటే ఎన్టీ రామారావు గారి తొలి సినిమాకి సంగీత దర్శకత్వం వహించింది ఘంటసాల మాస్టర్ గారు, అదొక విశేషం.
ఓకే. ఘంటసాల గారు. Very good sir.
తర్వాత ఎన్టీ రామారావు గారి సినిమా విడుదలై ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా ఇప్పుడు సినీ వజ్రోత్సవ వేడుకలని జరుపుతున్నారు.
జరుపుతున్నారు సార్. అవును.
ఈ సినిమా ఎప్పుడు విడుదలైందంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగు.
ఓకే.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున విడుదలైంది.
నవంబర్ ఇరవై నాలుగు. ఓకే.
డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది.
డెబ్బై సంవత్సరాలు పూర్తయింది సార్. Yes, right.
ఇక రామారావు గారు ఆయన జీవితంలో మొత్తం మూడు వందల రెండు చిత్రాలు నటించారు.
ఓకే. మూడు వందల రెండు చిత్రాలు.
మూడు వందల రెండు
సార్ ఇప్పుడు ఒక డౌట్, మూడు వందల చిత్రాలు హీరోగానా లేకపోతే అనేక పాత్రలో నటించారు ఆయన?
అంటే అన్ని పాత్రలు పోషించారు ఆయన.
అన్ని పాత్రలు పోషించారు.
అంటే ఆయన ఎక్కువగా ఏంటంటే హీరోగానే నటించారు.
ముఖ్యమైన పాత్రలు చెప్పగలరా సార్?
చెప్తాను. ఎన్టీ రామారావు గారు ఆయన్ని పురాణ పురుషుడు అని ఆయన ఆయనకు పేరు.
ఓకే.
ఈ పౌరాణిక పాత్రల్ని ఆయన విశేషంగా పోషించారు. ఆదరి ప్రజ ప్రేక్షకులు కూడా ఆదరించారు.
ఓకే.
ఇప్పుడు భీముడిగా పాండవవనవాసం చిత్రంలో, అర్జునుడిగా నర్తనశాల చిత్రంలో, శ్రీకృష్ణుడిగా మాయాబజార్ చిత్రంలో, తర్వాత ఇంకా ఇంకా అనేక పాత్రలు అంటే శివుడిగా దక్షయజ్ఞంలో, ఇక చారిత్రక పాత్రలు శ్రీకృష్ణదేవరాయలుగా తెనాలి రామకృష్ణ, మహామంత్రి తిమ్మరుసు చిత్రంలో, ఇంకా చాలా పాత్రలు ఇలా పోషిస్తూ వచ్చారు.
Very good.
ఇవి మనం కొన్ని చెప్పుకున్నాం.
అవునవును.
అయితే ఇక ఎన్టీ రామారావు గారు ద్విపాత్రాభినయం చేసినటువంటి తొలి సినిమా శ్రీకృష్ణ పా శ్రీకృష్ణ పాండవీయం, పౌరాణిక చిత్రం.
శ్రీకృష్ణ పాండవీయం పౌరాణిక చిత్రం.
పౌరాణిక చిత్రం అది.
ఓకే.
అందులో శ్రీకృష్ణుడు దుర్యోధనుడిగా ఆయన నటించారు.
Okay.
ఆయన దర్శ దర్శకత్వం వహించారు కూడా.
ఓకే.
అంటే ఆయన రెండు పాత్రలు పోషిస్తూ దర్శకత్వం వహించారు.
N T Rama Rao గారు. ఓకే.
ఈ రెండు ఒక రెండు విభిన్నమైన పాత్రలు. మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ శ్రీకృష్ణుడి పాత్ర సాత్వికమైన పాత్ర, ఆ దుర్యోధనుడిది కాస్త అంటే గంభీరంగా ఎమోషనల్ గా ఉండే పాత్ర.
ఓకే. ఓకే. గంభీరంగా ఉంటుంది. అవును.
అంటే రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ అన్నమాట.
అవును. అవును.
ఇది ఆయనకి బాగా పేరు తీసుకొచ్చింది, ఘన విజయం సాధించింది. ఇక తర్వాత వచ్చేసి ఇక ఆయన త్రిపాత్రాభినయం చేశారు. అది మనం దానవీర శూరకర్ణ సినిమాలో చూసాం.
ఎస్, అవును సార్.
మూడు పాత్రలు అంటే శ్రీకృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు, మూడు పాత్రలు పోషించారు.
కర్ణుడు. అవును.
ఇక ఆయన ఇంకా వచ్చేటప్పటికి రామారావు గారు ఎన్ఏటి అని ఒక బ్యానర్ని, తర్వాత రామకృష్ణ సినీ స్టూడియోస్ అని ఇంకో బ్యానర్ని రెండు స్థాపించారు.
ఓకే
అనేక విజయవంతమైన సినిమాలు నిర్మించారు. ఆయన దర్శకత్వం వహించారు.
సార్ ఇంకొక విషయం, తన కుటుంబ నేపథ్యంలో రామారావు గారికి ఎంతమంది పిల్లలు సార్?
ఎన్టీ రామారావు గారి వివాహం పంతొమ్మిది వందల నలభై రెండు మే రెండవ తారీఖున జరిగింది.
ఓకే.
బసవ తారకం గారిని వివాహం చేసుకున్నారు.
ఓకే.
ఆయన సంతానం పన్నెండు మంది.
పన్నెండు మంది.
ఇందులో ఎనిమిది మంది కుమారులు,
ఓకే. ఎనిమిది మంది కుమారులు, నలుగురు కుమార్తెలు.
నలుగురు కుమార్తెలు. అంటే అది పెద్ద కుటుంబం.
అవును సార్.
రామారావు గారి సోదరుడు త్రివిక్రమరావు గారు, ఆయన కూడా సినీ నిర్మాతగా వ్యవహరించారు.
ఓకే. వ్యవహరించారు సార్.
అంటే ఈ ఎన్ఏటి ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో మనకి ఆ ప్రారంభంలో ఈ అన్నదమ్ములు ఇద్దరు వారి తల్లిదండ్రులకి నమస్కారం చేస్తూ మనకు కనపడతారు.
Yes yes.
తర్వాత వచ్చేటప్పటికి ఇక రామకృష్ణ సినీ స్టూడియో స్టూడియో స్థాపించారు.
ఓకే.
అక్కడ అనేక చిత్రాల నిర్మాణం జరిగింది, అనేక సినిమాలు విజయవంతమైనవి.
ఓకే.
తర్వాత వచ్చేటప్పటికి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాజకీయాల్లో ప్రవేశించి ఓ రాజకీయ పార్టీని స్థాపించారు.
Yes yes.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
Okay. Okay.
ఇక తర్వాత వచ్చేటప్పటికి ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన స్వర్గస్థులైనారు.
రైట్. అవును.
ఇక ఎన్టీ రామారావు గారికి ఆయన ఆయన చిత్రంతో ఆ భారత ప్రభుత్వం ఒక నాణ్యం విడుదల చేసింది, వంద రూపాయల నాణ్యం.
వంద రూపాయల నాణ్యం.
నాణ్యం ఎప్పుడంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన.
ఓకే. ఇప్పుడు అది రన్నింగ్లో లేదు కదా సార్?
ఉన్నది ఉన్నది వంద రూపాయల నాణ్యం ఉంది.
వంద రూపాయల నాణ్యం.
అంటే అదేంటంటే అంటే కొన్ని ప్రత్యేకంగా అది విడుదల చేస్తారు, అందుబాటులోకి వచ్చింది.
ఓకే. ఓకే.
అది వంద రూపాయల నాణ్యం కాబట్టి కొంచెం కొద్దిగా లిమిట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి ఏమైనా బిరుదులు ఇచ్చారా సార్?
ఎన్టీ రామారావు గారికి బిరుదులు నటరత్న, కళాప్రపూర్ణ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఈ బిరుదులు వచ్చినాయి.
అంటే నట కళాప్రపూర్ణ. ఓకే. ఓకే.
కేంద్ర ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు.
అందుకున్నారు. ఓకే.
తర్వాత ఈ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనే బిరుదు రావటం వెనుక ఒక విశేషం ఉంది. ఎన్టీ రామారావు గారు సీతారామ కళ్యాణంలో రావణ బ్రహ్మగా అద్భుతంగా నటించారు.
ఓకే.
అది చూసిన తర్వాత మన కంచి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఆయన ఆశీర్వదించి ఈ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్నారు.
ఓకే.
అది తర్వాత ఇక రామారావు గారి చలనచిత్ర విశేషాలు కొన్ని గుర్తు చేసుకున్నాం. ఎన్టీ రామారావు గారు నటించిన తొలి చిత్రం మనదేశం, వందవ చిత్రం గుండమ్మ కథ, రెండు వందల చిత్రం కోడలు దిద్దిన కాపురం, మూడు వందల చిత్రం మేజర్ చంద్రకాంత్.
చెప్పండి సార్. ఓకే.
ఇక్కడ ఒక విశేషం ఉంది. ఎన్టీ రామారావు గారు తొలి చిత్రంలోనూ పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషిస్తే చివరి చిత్రం మేజర్ చంద్రకాంతంలో మే మేజర్ చంద్రకాంత్ చిత్రంలో మేజర్గా నటించారు.
అవును సార్. రైట్.
ఈ రెండు ఎమోషనల్ క్యారెక్టర్స్, దేశభక్తితో కూడినవి.
అవును.
అంటే ఒక వృత్తిలో అంటే తన తన యొక్క ఆ ఉద్యోగ నిర్వహణలో క్రమశిక్షణలో ఉండేటువంటి ఒక ఎమోషనల్ క్యారెక్టర్స్ తోనే ఆయన అడుగుపెట్టారు. ఆ చివరి చిత్రం కూడా అట్లాగే ఒక ఎమోషనల్ క్యారెక్టర్.
ఎస్. అవును సార్.
మనకి ఆ మేజర్ చంద్రకాంత్లో పుణ్యభూమి నా దేశం నమో నమామి అంటే ఆ మనకి ఒళ్ళు గగురు పొడుస్తుంది, రోమాలు నిక్కబొడుచుకుంటాయి అది.
అవును. హండ్రెడ్ పర్సెంట్.
అందువల్ల ఇక తర్వాత వచ్చేసి ఎన్టీ రామారావు గారు మనకి శ్రీరాముడిగా తొలిసారి చరణదాసి అనే చిత్రంలో మనకు కనపడతారు.
శ్రీరాముడిగా.
శ్రీరాముడిగా అంటే కనిపించారు అక్కడ చరణదాసి అనేటువంటి చిత్రంలో.
అవునవును.
ఆయన పూర్తి స్థాయిలో శ్రీరాముడిగా నటించిన చిత్రం లవకుశ.
పూర్తి స్థాయిలో.
పూర్తి స్థాయి. ఓకే.
అందులో ఒక శ్లోకం ఉంటుంది, సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం ప్రణా ప్రణమామ్యహం. అంటే ఆ సూర్య భగవాన్ ఎదురుగా, అంటే సూర్యవంశానికి చెందినటువంటి శ్రీరాముడు ఆయన్ని ఆ ప్రార్థిస్తూ మన అక్కడ నిలబడితే మనకు శ్రీరామచంద్రుడే దిగి వచ్చాడా మన ముందుకి అని అనిపిస్తుంది.
ఎస్. ఆ పాత్ర చూస్తే దేవుణ్ణి చూసినట్టే ఉండదు.
ఆ ఆ
శ్రీ శ్రీరాముడిని చూడని చూసేమో చూడలేదు, ఎవరు చూడలేదు కాబట్టి, ఆ మహానుభావుని మనం చూడలేదు కాబట్టి ఈ మహానుభావుల్లో చూడవచ్చు.
అవును అవును. తర్వాత ఇక ఆయన తొలిసారిగా రావణ బ్రహ్మ పాత్ర పోషించిన చిత్రం భూకైలాస్.
రావణ బ్రహ్మ రాముడిగా నటించారు, రావణ బ్రహ్మ కూడా నటించారు.
భూకైలాస్ రావణ బ్రహ్మ రావణుడుగా కూడా నటించారు నటించారు.
Very good.
తర్వాత తొలిసారి దుర్యోధనుడు పాత్ర పోషించిన చిత్రం శ్రీకృష్ణ పాండవీయం.
ఓకే.
తర్వాత తొలిసారి అర్జున పాత్రలో కనిపించిన చిత్రం జయసింహ.
ఓకే.
తర్వాత తొలిసారి శ్రీ వెంకటేశ్వర స్వామిగా నటించిన చిత్రం శ్రీ వెంకటేశ్వర మహత్యం.
మహత్యం.
తొలిసారి బృహన్నలగా కనిపించిన చిత్రం నర్తనశాల. తొలిసారి భీముడిగా కనిపించిన చిత్రం రాముడు భీముడు.
రాముడు భీముడు,
పూర్తి స్థాయిలో మనకి భీముడి పాత్ర పోషించిన చిత్రం పాండవ వనవాసం అన్నమాట.
పాండవ వనవాసం. ఓకే.
ఇక వాల్మీకి పాత్ర పోషించిన చిత్రం వచ్చేటప్పటికి వాల్మీకి. భీష్మ పాత్ర పోషించిన చిత్రం భీష్మ.
భీష్మ.
ఇది చాలా మంచి పేరు తెచ్చింది. ఈ భీష్మ చిత్రంలో విశేషం ఏంటంటే చాలా చాలా ఆయన వయస్సులో ఉన్నప్పుడు, అంటే ఆ యువకుడిగా ఉన్న టైంలోనే ఆయన ఒక వృద్ధుడి గెటపు పోషించారు. అది భీష్మ అంటే ఒక వృద్ధుడి గెటప్ని ఆయన పోషించి విజయం సాధించారు.
అవును సార్.
అందరూ అనుకున్నారు ఈ వృద్ధ పాత్రలో ఈయన జనం చూస్తారా చూడరా, అది ఎలా ఉంటుందో అనుకున్నారు. కానీ అద్భుతంగా పోషించారు, ప్రజలు కూడా ఆదరించారు.
యంగ్ డైనమిక్గా ఉన్నప్పుడు అసలు ఈ ఈ ఈ
ఆ యంగ్ ఆ యంగ్ ఏజ్ లోనే ఆ ఓల్డ్ క్యారెక్టర్ని ఆయన అంత అద్భుతంగా పోషించారు అది.
ఓకే.
ఇక తర్వాత తొలిసారి డబుల్ యాక్షన్ చేసిన సినిమా ఏంటంటే సంతోషం.
సంతోషం.
ఇక తొలిసారి ఐదు పాత్రల్లో కనిపించిన చిత్రం జగదేక వీరుని కథ. అంటే ఒక మనకి జగదేక వీరుని కథ సినిమా శివశంకరి శివానంద లహరి అని ఘంటసాల మాస్టర్ గారు ఆలపించినటువంటి ఒక అద్భుతమైన పాట ఉంది. ఆ పాటలో ఆయన ఐదు పాత్రల్లో కనిపిస్తారు.
ఓకే.
అంటే ఆ వాద్యాల్ని వినిపిస్తూ ఆ గానం చేస్తూ ఐదు పాత్రల్లో మనకు కనిపిస్తారు.
ఓకే.
ఇప్పుడైనా శివశంకరి పాటని మనం చూస్తే అది ఒక వెండితెర అద్భుతం అనమాట.
ఓకే.
తర్వాత తొలి తెలుగు సస్పెన్స్ థ్రిల్లర్ లక్షాధికారి, సస్పెన్స్ సినిమా అన్నమాట.
లక్షాధికారి. ఓకే.
ఇక తొలి మాస్ మసాలా చిత్రం అగ్గిరాముడు.
ఓకే.
తర్వాత ఇక ఆయన దర్శకత్వం వహించిన తొలి చిత్రం సీతారామ కళ్యాణం అనుకున్నాం. ఇక తొలి పౌరాణిక కలర్ చిత్రం Lavakusa, first colour picture అది.
Colour అక్కడి నుంచే కలర్ స్టార్ట్ అయింది.
తర్వాత తొలి సాంఘిక కలర్ చిత్రం దేశోద్ధారకులు.
ఓకే.
అంటే ఇక్కడ ఒక విశేషం చెప్పాలి.
చెప్పండి సార్.
లవకుశ కలర్ పిక్చర్లో నటించారు కదండి, తర్వాత చాలా బ్లాక్ అండ్ వైట్ చిత్రాల్లో నటించడానికి కారణం ఏంటని చాలా మందికి సందేహం ఉంది. ఎందుకంటే నిర్మాత ఆ ఖర్చు భరించలేరని చాలా కాలం ఆయనే వద్దన్నారు.
ఓకే.
అప్పుడేంటంటే కలర్ ఫిలిం కాస్ట్ ఎక్కువ, ఆ ఖర్చు వీళ్ళందరూ భరించలేరు అనే ఉద్దేశంతో చాలా కాలం ఆయన మామూలు బ్లాక్ అండ్ వైట్లోనే తీయమన్నారు.
అవును.
తర్వాత ఈ కలర్ యుగం స్టార్ట్ అయింది. ఆయన నటించిన తొలి సాంఘిక చిత్రం దేశోద్ధారకులు, ఏది కలర్ సినిమా.
అవును.
ఇక తొలి cinema scope Eastman colour Eastman colour చిత్రం అడవి రాముడు. దర్శకత్వం వచ్చిన తొలి సినిమా స్కోప్ చిత్రం శ్రీమద్ విరాట పర్వం, అంటే తొలి స్కోప్ సినిమా అది.
ఓకే.
అందులో ఐదు పాత్రలు పోషించారు.
ఓకే.
ఇది శ్రీకృష్ణుడిగా, దుర్యోధనుడిగా, తర్వాత అర్జునుడిగా, ఈ బృహన్నల, తర్వాత కీచకుడు,
ఓకే. ఓకే. ఐదు పాత్రలు.
ఐదు పాత్రలు పోషించారు. వాటి ఇక్కడ విశేషం ఏంటంటే ఈ శ్రీమద్ విరాట పర్వంలో ఈ కీచకుడి పాత్రకి ఆయన కాంటాక్ట్ లెన్స్ అని ఒకటి పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
అంటే ఆ క్యారెక్టర్లో ఒక ఒక స్పెషలైజేషన్ కోసం.
అర్థమైంది సార్.
తర్వాత ఇక ఒకేసారి పది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న సినిమా పాతాళ భైరవి.
Okay sir.
ఒకేసారి పది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న ఫస్ట్ పిక్చర్ పాతాళ భైరవి.
ఓకే.
ఇక ఈ స్టూడియో అవసరం లేకుండా మొత్తం అవుట్డోర్లో తీశారు ఒక సినిమాని, అది అడవి రాముడు. ఆ సినిమా సూపర్ హిట్ అయ్యింది, మొత్తం అవుట్డోర్లోనే తీశారు.
అవును సార్.
ఇక ఒకేసారి యాభైకి పైగా కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్నటువంటి చిత్రం శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర.
వీరభద్ర.
అంటే రిలీజ్ అయినప్పుడు యాభై సెంటర్స్ పైగా శతదినోత్సవం జరుపుకుంది, అది ఒక రికార్డు.
ఓకే. అవును సార్.
ఇక ఆయన హీరోగా నటించిన తొలి చిత్రం పల్లెటూరి పిల్ల, హీరోగా అన్నమాట.
ఓకే. అర్థమైంది. అర్థమైంది.
తర్వాత తొలి చారిత్రక చిత్రం మల్లీశ్వరి ఫస్ట్ది.
ఓకే.
తొలి జానపద చిత్రం పల్లెటూరి పిల్ల.
ఓకే.
తొలి పౌరాణిక చిత్రం మాయారంభ.
ఓకే.
మనం ఆయన జానపదం, సాంఘికము, పౌరాణికం అన్నింటిలో నటించారని అనుకున్నాం కదా, అవి ఏది ఫస్ట్ అనేది చెప్పడం జరిగింది.
అవును సార్. అర్థమవుతుంది.
ఇక నలభై ఎనిమిది పౌరాణిక చిత్రాల్లో నటించారు, యాభై ఏడు జానపద చిత్రాల్లో నటించారు మొత్తం మీద. ఇక ఇందులో ముఖ్యంగా మనం ఒక విషయం చెప్పుకోవాలి. ఎన్టీ రామారావు గారు పోషించిన పాత్రలో శ్రీకృష్ణ భగవాన్ని పాత్ర అనేది చాలా గొప్ప పేరు తీసుకొచ్చింది ఆయనకి. ఆ ఆ పాత్ర పోషణలో ఆయన ఎంతో జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. ఆ శ్రీకృష్ణ భగవాన్ని పాత్రను అత్యధిక చిత్రాల్లో ప్రదర్శించిన నటుడు NTR. ఇరవై ఐదు చిత్రాల్లో ఆయన ఈ పాత్రను పోషించారు.
శ్రీకృష్ణుడి పాత్ర.
శ్రీకృష్ణ భగవాను పాత్రను ఇరవై ఐదు చిత్రాల్లో పోషించారు.
ఓకే.
ఇక్కడ ఒక విశేషం చెప్పాలి. మొట్టమొదట ఆయన్ని మాయాబజార్లో శ్రీకృష్ణుడి పాత్రకి తీసుకున్నప్పుడు ఆయన పాత్ర పోషించలేరండి అని కొంతమంది అన్నారు.
ఓకే.
కానీ డైరెక్టర్ కేవీ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి మీద నమ్మకంతో ఎన్టీ రామారావు గారు ఆ పాత్ర పోషించాలి అని ఒక ప్రత్యేకమైన కిరీటం చేయించారు.
శ్రీకృష్ణుడికి.
ఆ ఒక ప్రత్యేకమైన కిరీటాన్ని తయారు చేయించారనమాట.
వా!
ఆ కిరీటం పెట్టుకొని ఎన్టీ రామారావు గారు వస్తూ ఉంటే నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముడు మన ముందుకు దిగి వస్తున్నాడా అన్నటువంటి ఒక ఫీలింగ్ అనేది కలిగింది.
యెస్.
ఇక అక్కడి నుంచి ఇక విజయ పరంపర కొనసాగింది. అందువల్ల ఇరవై ఐదు చిత్రాల్లో ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడిగా ఆయన ఆ పాత్రను పోషించారు, విజయవంతమైనారు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి అంటే కళాకారులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం, ఎన్టీ రామారావు తీసుకునే ఏ ఎటువంటి జాగ్రత్త తీసుకున్నారు అనే దానికి చెప్తున్నాను.
చెప్పండి సార్.
శ్రీకృష్ణుడు, ఆ శ్రీరాముడు, వెంకటేశ్వర స్వామి ఇవన్నీ సాఫ్ట్ క్యారెక్టర్స్, అంటే సాత్వికమైన పాత్రలు.
అవును. అవును సార్. హండ్రెడ్ పర్సెంట్.
ఈ సాత్వికత కోసం ఎన్టీ రామారావు గారు చాలా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. ఎలాగంటే శాకాహారం భుజించేవాళ్ళు,
ఓకే, అర్థమైంది.
వెజిటేరియన్. తర్వాత నేల మీద పడుకునేవారు. అంత నియమం నిష్టగా ఆయన చేసేవాడు.
నియమం నిష్టగా ఉండేవారు.
ఏది ఈ శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, వెంకటేశ్వర స్వామి ఇలాంటి పాత్రలు పోషించేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు ఆయన.
ఆ నియమాలు నిష్టలు ఉండేవారు.
అందుకే మనకి రామారావు గారిని దేవుడు అన్నారంటే ఊరికే అనలేదు. ఆ ఆ భగవత్ స్వరూపం కనపడటానికి అన్ని జాగ్రత్తలు ఆయన తీసుకునేవాడు.
Okay sir.
ఇక ఇక ఇంకో ముఖ్యమైన విషయం, పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఫ్యాషన్స్ మారిపోయినాయి. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఈ ఫ్యాషన్స్కి అనుగుణంగా ఆయన్ని రామారావు గారిని కొత్తగా చూడాలనుకునేటువంటి నిర్మాతలు, దర్శకులు, ప్రేక్షకుల కోసం విజయవాడలో యాక్స్ టైలర్స్ అని ఉంది. ఆయన ఎర్రశెట్టి వాలేశ్వరరావు గారు చాలా అధునాతనమైన డ్రెస్సులు, కాస్ట్యూమ్స్ ఆయన డిజైన్ చేశారు.
అంటే నైన్టీన్ సెవెంటీ తర్వాత ఫ్యాషన్ మారిపోయింది.
తర్వాత సంగతి మారిపోయింది.
అంటే ఇప్పుడు తగ్గట్టు, అంటే సెవెంటీకి తగ్గట్టు డిజైన్ అనేది ఉండాలి షర్ట్లు.
అంటే ఈ అత్యాధునికమైనటువంటి యుగానికి తగినట్టుగా ఈ యువతరాన్ని ఆకర్షించే విధంగా ఆ కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం జరిగింది. ఈ వాలేశ్వరరావు గారు ఆ కాస్ట్యూమ్స్ అన్ని డిజైన్ చేశారు ఆయన విజయవాడలో యాక్స్ టైలర్స్ అని.
ఓకే. ఓకే.
అందువల్ల మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత ఎన్టీ రామారావు గారు మనకు చాలా కొత్తగా కనపడతారు.
అంటే పౌరాణిక పౌరాణికం నుంచి సాంఘికానికి సాంఘికానికి వచ్చింది.
అంటే ట్రెండ్ మారిందనమాట.
అర్థమైంది.
ఈ మారిన ట్రెండ్ ఇక్కడ ఒక విశేషం ఉంది సార్. మొదటి నుంచి కూడా రామారావు గారు జానపదాల యుగం అయితే జానపదాలు, చారి పౌరాణికాల యుగం అయితే పౌరాణికాలు, సాంఘిక చిత్రాలు అయితే సాంఘిక చిత్రాలు, ఏ పాత్రనైనా పోషించడానికి ఆయన సిద్ధంగా ఉండేవాడు.
ఓకే. జానపదం, పౌరాణికం, సాంఘికం, ఈ మూడు.
అంటే ఒక్కొక్క అంటే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క కొన్ని సినిమాలకు ఆదరణ అనేది ఉంటుంది.
అవును సార్, అవును.
ఈయన అన్ని కాలాలకు పనికొచ్చే పనికొచ్చినటువంటి నటుడు అనమాట.
అర్థమైంది. ఓకే.
ఏ ఏ పాత్రలకైనా ఎటువంటి దీనికైనా.
అవును.
ఇక ఎన్టీ రామారావు గారికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు, అభిమాన సంఘాలు ఉన్నాయి.
అవును.
ఇక్కడ ఒక విశేషం చెప్పుకోవాలి. ఎన్టీ రామారావు గారి అభిమాన సంఘాలకి తొలి అధ్యక్షుడు పేకేటి శివరాం గారు.
ఓకే. ఎక్కడ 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 ఉంటాడు సార్ ఆయన?
ఆయన ఆయన నటుడు, ఆయన ఆయన చెన్నై, ఆయన ఆయన కూడా నటుడు ఆయన.
చెన్నై. ఓకే.
ఈ మొట్టమొదటి ఎన్టీ రామారావు గారి అభిమాన సంఘానికి ఆయన అధ్యక్షుడిగా పనిచేశారు.
ఓకే.
తర్వాత ఇంకా చాలా మంది NTR అభిమానులు శ్రీపతి రాజేశ్వరరావు గారిని, తాళపాక రమేష్ రెడ్డి గారిని, చాలా మంది వీరాభిమానులు ఆయనకు చాలా మంది ఉన్నారు. ఈ విధంగా ఎన్టీ రామారావు గారి గురించి మనం ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు, ఎన్ని విషయాలైనా చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారి సినీ వజ్రోత్సవం జరుగుతున్న సందర్భంగా ఆయన్ని గుర్తు చేసుకునే అవకాశం, ఆయన ఆయన గురించి మనం మాట్లాడుకునే అవకాశం వచ్చింది. సెవెన్ హెచ్ టీవీ ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.